ఈ సాలా కప్ నమదే అని అనటమే కాదు, IPL 2025లో ఆర్సీబీ కప్పు కొట్టి చూపించింది. నిన్న పంజాబ్తో జరిగిన మ్యాచ్లో ఆర్సీబీ 6 పరుగుల తేడాతో విజయం సాధించింది. ఐపీఎల్ టైటిల్ను మొదటిసారి సాధించడంతో విరాట్ కోహ్లీ ఎమోషనల్ అయ్యాడు. సంతోషంతో కన్నీళ్లు పెట్టుకున్నాడు. ఇక IPL 2025లో ఆర్సీబీ కప్ సాధించడం అందరికంటే చియారా అనే మహిళ భర్తకు సంతోషకరమైన విషయం. ఎందుకంటే కొద్ది రోజుల క్రితం ఆర్సీబీకి లక్నో సూపర్ జైంట్స్కు మధ్య లక్నో స్టేడియంలో మ్యాచ్ జరిగింది. ఈ మ్యాచ్కు ఉత్తరప్రదేశ్కు చెందిన చియారా వెళ్ళింది. తన చేతిలో పోస్టర్ పట్టుకొని నిలబడింది. ఆ పోస్టర్ చూసి అక్కడ వాళ్ళంతా అవాకయ్యారు. ఆ పోస్టర్లో ఆర్సీబీ అగర్ ఫైనల్ నహీ జీతీతో మైనే అప్నే పతికో తలాక్ దేదుంగి, ఆర్సీబీ ఫైనల్ గెలవకుంటే నేను నా భర్తకు విడాకులు ఇచ్చేస్తానని ఉంది. ఇందుకు సంబంధించిన వీడియో తెగ వైరల్ అయింది. చియారా ఆర్సీబీకి పిచ్చి ఫ్యాన్ అని ఆమె ఇన్స్టాగ్రామ్ ఖాతాను బట్టి తెలుస్తుంది. ఒకవేళ ఫైనల్లో ఆర్సీబీ ఓడిపోయి ఉంటే ఖచ్చితంగా విడాకులు ఇచ్చి ఉండేదేమో. దేవుడి దయ వల్ల, ఆ భర్త అదృష్టం వల్ల ఆర్సీబీ గెలుపు సాధించింది. భర్తకు విడాకుల బాధ తప్పింది. ఆర్సీబీ గెలుపుతో చియారా సంతోషంలో మునిగి తేలుతుంది. కేక్ కట్ చేసి మరీ సెలబ్రేట్ చేసుకుంది. ఐపీఎల్ మొదలైన నాటి నుంచి ఇప్పటి వరకు ఆర్సీబీ 10 సార్లు ప్లే ఆఫ్స్కి వెళ్ళింది. ఆ 10లో 4 సార్లు ఫైనల్స్కి చేరుకుంది. 2009, 2011, 2016లో ఫైనల్ వరకు వెళ్ళింది. కానీ కప్పు గెలవలేకపోయింది. ఇప్పుడు నాలుగోసారి ఫైనల్కు చేరుకుంది. అభిమానులతో యావత్ కర్ణాటక రాష్ట్రం గర్వపడేలా సంచలన విజయాన్ని నమోదు చేసింది. 18 ఏళ్ల తర్వాత తొలిసారి కప్పు కొట్టింది. దీనిపై కర్ణాటక ముఖ్యమంత్రి సైతం సంతోషం వ్యక్తం చేశారు.